అధ్యక్ష, ఎక్సైజ్ ఇదైతే సిగ్గుతో తలదించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు. అధ్యక్ష, గత బడ్జెట్లో మంచిగా వినండి, మంచిగా వినండి, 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 నేను చెప్పింది వినాక తలదించుకోవడం తప్ప తలెత్తే పరిస్థితి ఉండదు మీకు. అధ్యక్ష, అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎక్సైజ్ ద్వారా ఈ రాష్ట్రానికి ప్రతిపాదించిన బడ్జెట్ ఆదాయం పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు, పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు. ఇందులో ఏముంటుందంటే అధ్యక్ష, ఈ పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి షాప్స్ యాక్షన్ పెడతాం. ఈ ఇయర్ ఉండదు షాప్ యాక్షన్స్, పోయినసారి అయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది. అయితే ఆ షాప్ యాక్షన్స్ పెట్టినప్పుడు రెండు వేల కోట్లు అదనంగా వస్తుంది. అయితే ఈసారి ఈసారి ఆదాయం లేకపోయినా గౌరవనీయులైన భట్టి గారు ఎక్సైజ్ ట్యాక్స్ మీద వచ్చే ఆదాయం ఎంత, ఇరవై ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు పెట్టారు. అంటే ఎక్సైజ్ సుంకం ద్వారా పోయిన సంవత్సరం కంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్లు అదనంగా వస్తుందని చెప్పి ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టారు. అంతేకాదు, వ్యాట్ బై ఎక్సైజ్, వ్యాట్ రూపంలో మరో రెండు వేల ఏడు వందల అరవై కోట్లు ఎక్సైజ్ మీద ఆదాయం ఎక్కువ వస్తుందని పెట్టారు. అంటే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ బడ్జెట్లో ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ప్లస్ వ్యాట్ మీద రెండు వేలు అంటే ఏడు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు గత సంవత్సరం కంటే ఎక్సైజ్ మీద ఆదాయం ఎక్కువ వస్తుందని బడ్జెట్లో పెట్టారు. బడ్జెట్ మీద బడ్జెట్ మీద మొత్తం ఆదాయం ఎంత ఆశిస్తుంది తెలుసా అధ్యక్ష ఈ ప్రభుత్వం? ఎక్సైజ్ అండ్ వ్యాట్ కలిపి నలభై రెండు వేల కోట్ల నలభై తొమ్మిది రూపాయలు ఎక్సైజ్ రూపంలో ఆదాయం సంపాదిస్తామని బడ్జెట్లో గౌరవ ఆర్థిక మంత్రి పెట్టారు. నలభై రెండు వేల కోట్లు అధ్యక్ష. అంటే గతంలో ఇదే భట్టి గారు ఇదే అసెంబ్లీలో మాట్లాడారు, అప్పుడున్నది ఇరవై ఐదు వేల కోట్ల ఆదాయం, వీళ్ళు నలభై రెండు వేల కోట్లు చేసింది. ఇప్పుడు ఏం మాట్లాడినరో భట్టి గారు ఎక్సైజ్ మీద నేను వినిపిస్తా అధ్యక్ష. అంటే ప్రతిపక్షంలో ఒక మాట, అధికారంలోకి రాగానే మర్చిపోతారు. గ్రామీణ ప్రాంతాల్లో మద్యం సమస్య అత్యంత భయానకంగా మారింది. బెల్ట్ షాపులు పెట్టి జనాన్ని విపరీతంగా పీడిస్తున్నారు. దీని గురించి ఆలోచన చేయండి అధ్యక్ష. ఆ రోజు గ్రామానికో బెల్ట్ షాప్ ఉంది. ఇప్పుడు మీరు చెప్పే నలభై రెండు వేల కోట్లు కావాలంటే గల్లీకో బెల్ట్ షాప్ పెట్టారు మీరు, గల్లీకో బెల్ట్ షాప్ పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష ఇంకా
అధ్యక్ష అధ్యక్ష
కృష్ణారావు గారు.
ఇప్పుడు హరీష్ హరీశ్‌రావు గారు హరీశ్‌రావు గారు అధ్యక్ష చెప్పిన దానిలో వాస్తవికత ఎంత ఆలోచన చేసిన అధ్యక్ష, గతంలో రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిది వేల ఆదాయాన్ని మాట్లాడినారు.
కృష్ణారావు గారు మాట్లాడండి.
వాస్తవంగా ఆ లెక్కకు వస్తే రెండు వేల పద్నాలుగులో కేవలం పదివేల కోట్ల రూపాయలు ఉంటే ఎక్సైజ్ ఆదాయం. చివరి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చూస్తే అధ్యక్ష ముప్పై ముప్పై అధ్యక్ష అధ్యక్ష ముప్పై అధ్యక్ష ముప్పై నాలుగు వేల వాళ్ళ ప్రభుత్వ హయాంలో చివరి చివరి సంవత్సరము ఆదాయము ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష అదనంగా అధ్యక్ష అధ్యక్ష అదనంగా అధ్యక్ష అదనంగా చూయించిన ఆదాయం అయితే ఉందో అధ్యక్ష, ఇది రేట్లు పెంచు బెల్ట్ షాపులు పెంచు కాదు అధ్యక్ష.
వివేకానంద గారు కూర్చోండి, కూర్చోండి. మళ్ళీ మళ్ళీ మీ పేరు పిలిచే అవకాశం కలిగించకండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. వివేకానంద రెడ్డి గారు, వివేకానంద
పిల్ఫరేజెస్ పిల్ఫరేజెస్ టెక్నాలజీ యూజ్ చేసి అక్రమంగా కావచ్చు, అక్రమంగా ఇతర ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు వచ్చి ఇతర రాష్ట్రాలకు రావడం కాదు, వచ్చేటువంటి దానిలో టెక్నాలజీని యూజ్ చేసి పిల్ఫరేజ్ తగ్గించి తగ్గించి రాష్ట్ర ఆదాయం పెంచు అధ్యక్ష, రేట్లు పెంచు బెల్ట్ షాపులు పెంచు కాదు అధ్యక్ష.
డిస్టర్బ్ చేయకండి. వివేకానంద వివేకానంద గారు డిస్టర్బ్ చేయకండి. మీ మీరు అడిగిన దానికి మంత్రి జవాబిస్తున్నాడు.
ఈ వాస్తవాన్ని గ్రహించాలని కోరుతా ఉన్నా అధ్యక్ష.
జూపల్లి కృష్ణారావు గారు ఎక్సైజ్ మంత్రి గారు వాస్తవాలు ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు. ఏ ఏడు వేల కోట్లు పెంచుతున్నాం. ఈసారి ఎక్సైజ్ మీద నలభై రెండు వేల కోట్ల ఆదాయాన్ని మేము గల్లీకో బెల్ట్ షాపు పెట్టి ప్రజల రక్త మాంసాలు పీల్చి పిప్పి చేసి వసూలు చేస్తామని ఆయన.
సార్, Harish rao గారు
డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు.
పది సంవత్సరాలు వాళ్ళ ఆర్థిక విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అసలు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి కటకటలాడే పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని నెట్టేస్తే, ఇప్పుడే కొద్దిగా ఘాట్లో పెట్టి నెల నెల మొదటి తారీఖున వాళ్ళ జీతాలు ఇస్తూ ఇటు వ్యవసాయాన్ని, సంక్షేమాన్ని, పరిశ్రమల్ని, హైదరాబాద్ నగరాన్ని, మహిళల్ని, యువతని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఆలోచనాభరితమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెడితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు. కానీ హరీశ్‌రావు గారు ఒక్కడికి మాత్రం చాలా కంటగింపుగా ఉంది అధ్యక్ష. ఏంది రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం ఇట్లా బడ్జెట్ పెడతా ఉన్నారు, మాలాగా ఆదాయాన్నంతా రకరకాల మార్గాల్లో ఖాళీ చేస్తే అయిపోయేది కదా, ఇదేంది అని వారు మాట్లాడుతూ, మేము వాస్తవాలే మాట్లాడతాం, మాదంతా విన్న తర్వాత మీరు చెప్పండి అన్నారు. నేను సైలెంట్ కూర్చొని రాసుకుంటున్నాను. ఏం చెప్పారు లేచి, ఎక్సైజ్ మంత్రి గారట లేచారట, వారు ఏడు వేల కోట్ల ఆదాయాన్ని పెంచడానికి గల్లీ గల్లీ బెల్ట్ షాప్ పెడతాం, మేము పెంచుతామని వారు చెప్పారట. ఇప్పుడే కదా అందరు విన్నారు కదా అధ్యక్ష, ఆ మాట ఏమన్నా అన్నారా వారు? ఇంతకంటే ఇంతకంటే అన్యాయంగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఈ రాష్ట్ర ప్రజలకి భ్రమలు కల్పించి పదేళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టారు. ఐదు నిమిషాల్లోనే భ్రమలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష? మీరు వాస్తవాలు జాగ్రత్తగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎస్ క్రిటికల్ ఎనాలిటికల్గా మీరు మేము పెట్టిన బడ్జెట్ మీద ఇగో ఈ ఈ ఈ దీన్ని పెట్టారు, ఈ శాఖకి ఇది సరిపోలేదు, ఈ శాఖకి తగ్గించారు, ఈ శాఖ పెంచారు, దీనివల్ల యువతకు నష్టం అవుతుంది, దీనివల్ల డెబ్బై రెండు వేల కోట్లు పెట్టడం వల్ల వ్యవసాయానికి నష్టం జరుగుతుంది, అంత పెట్టకుండా ఉండాల్సి ఉండే, మాలాగా ఏదో పదిహేను ఇరవై వేల కోట్లు పెడితే బాగుండేది, లేకపోతే హైదరాబాద్ నగరానికి పదివేల కోట్లు పెట్టారు, ఎందుకు పెట్టారు అనవసరం, దీన్ని గాలికి వదిలేస్తే మాలా కొద్ది వర్షం రాగానే మొత్తం మురుగునీళ్ళంతా రోడ్డు రోడ్డు మీదకి వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు, అట్లా చేయాలి కానీ ఇదంతా ఏందని చెప్ చెప్తే కొద్దిగా బాగుంది. ఇవన్నీ వదిలేసి ఏదేదో మాట్లాడుతున్నాను. నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాను, మేము మీరు చెప్పేదాన్ని ప్రతిదాన్ని వింటా ఉన్నాం. అసలు మేము ఏమనుకున్నాము, ఇంత బాగా బడ్జెట్ పెట్టాము, సరే ఈ బడ్జెట్ మీద నిన్న వారు బడ్జెట్ వినటానికి వచ్చారు కదా ఎల్ఓపి గారు, వారు ఇవాళ వచ్చి ఏమైనా మాట్లాడతారేమో, ఏమైనా ఉంటే విని సమాధానం చెప్దాం అనుకున్నాం. వారు రాలేదు. రాకపోగా వీరు మాత్రం అన్నీ వారు రాలేదు, బాధ్యత లేదని దీని ద్వారానే స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఏదో మాట్లాడరు కాబట్టి గుడ్డగాల్చి మీదేసి పోదామని అంటే ఎట్లండి? ఇది కరెక్ట్ కాదు Harish rao గారు. మీరు మీరు పద్ధతిగా మాట్లాడినా మేము డెఫినెట్గా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు.
పోయిన ఆర్థిక సంవత్సరం కంటే ఈ ఆర్థిక సంవత్సరం ఎక్సైజ్ మీద ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల ఆదాయం పెరుగుతుంది. ఈ సంవత్సరం నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్సైజ్ మీద మేము ఆదాయం తెచ్చుకుంటామని బడ్జెట్లో పెట్టారా లేదా భట్టి గారిని చెప్పమనండి.
నేను మళ్ళీ ఒకసారి చెప్తా మీకు లెక్కలన్నీ మీరు మాట్లాడేటప్పుడు, అయినా మీరు తొందరపడుతున్నారు కాబట్టి చెప్తున్నాను, ఇప్పుడే చెప్పండి, అప్పటిదాకా ఎందుకు. ఆక్షన్ పెట్టాము గత సంవత్సరం, అందుకే మాకు ఆదాయం పెరిగింది, ఈ సంవత్సరం కదా పెట్టాల్సింది. నిజమే, మేము కూడా అనుకున్నాం ఈ సంవత్సరం కదా ఆక్షన్ పెట్టాల్సింది. మీరు ముందే ఎందుకు కూశారు అధ్యక్ష? ముందే ఎందుకు కూశాను? ఎందుకు కూశారు మీరు? ఈ సంవత్సరం పెట్టాల్సిన ఆక్షన్ మేము ముందే ఎలక్షన్ కంటే ముందే ఎందుకు పెట్టుకున్నారు అంటే ఏదో దాంట్లో ఎంత దొరికితే అంత దోసుకుందాం అనే ఆలోచన మీది, అది తప్ప ఇంకోట. రెండోది రెండోది నేను ఇంకోటి చెప్తున్నా ఏంటి అధ్యక్ష, టాన్ టానిక్ లాంటి టానిక్ లాంటి షాప్స్ దుకాణాలు పెట్టి ఆక్షన్ ద్వారా స్పష్టంగా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ప్రభుత్వానికి రానియకుండా సంబంధం లేకుండా అడ్డగోలుగా మీరు లైసెన్సులు ఇచ్చి టానిక్ లాంటివి పెట్టి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొద్దిమంది కుటుంబాల చేతుల్లో బయటట్టు చేశారు. అటువంటి దాన్ని మేము పోనీయం. ఆ ఆదాయం అంతా రాష్ట్రానికి వచ్చేటట్టే చేస్తాం. అటువంటి వ్యక్తుల చేతుల్లోకి రాష్ట్ర ఖజానాన్ని పోనీయకుండా మేము జాగ్రత్త కాపాడుతాం. ఆ లెక్కలు కూడా చెప్తాను, మీరు తొందరపడుతున్నారు కాబట్టి ముందే చెప్పాను, ఇంకా ఉంది దాని గురించి అన్ని చెప్తాను.